హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు తొమ్మిదవ రోజు. తొమ్మిదవ రోజు మనకి దుర్గాదేవిగా అమ్మవారు దర్శనమిస్తారు. నేను యథావిధిగా దుర్గా పూజ చేసుకొని, కుంకుమార్చన చేసుకొని, అమ్మవారికి నైవేద్యం పెట్టి, అలాగే హారతి కూడా ఇచ్చాను. ఇలా నా తొమ్మిదవ రోజు ఉదయం పూజ కంప్లీట్ చేసుకున్నాను. సాయంత్రం పిల్లల్ని దుర్గాదేవిగా భావించి వాళ్ళకి తాంబూలం ఇస్తాను. మళ్ళీ ఆ వీడియో ఈవినింగ్ పెడతాను. దుర్గం శివం శాంతికారిం బ్రాహ్మిణిం బ్రాహ్మప్రియం సర్వలోక ప్రణేత్రియం చ ప్రాణమాయి సదాశివం మంగళం శోభితం శుద్ధం నిష్కలం పారణం కలం శివేశ్వరం విశ్వమాతం చండికాం ప్రణమామ్యహం. ఓం దుర్గాదేవియే నమః. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్రయంబకీ గౌరీ దేవి నారాయణి నమోస్తుతే.